Hi, welcome. నేను మీ ఆర్సీ. లేటెస్ట్ అప్డేట్ మనం ముందుకు వచ్చాను. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఏం మాట్లాడాడు? పవన్ కళ్యాణ్ గారు ఒక 5 కోట్లు రోజుకొచ్చి, నెలకొచ్చి 150 కోట్లు tdp చంద్రబాబు నాయుడు కావచ్చు, ఆ ప్రభుత్వం కావచ్చు, ఆ నాయకులు కావచ్చు, చంద్రబాబు నాయుడు ద్వారా ప్రతిరోజు ప్రతి నెలలో పవన్ కళ్యాణ్ గారికి వెళ్తుంది, అది పవన్ కళ్యాణ్ గారికి ఉపయోగపడుతుందని చెప్పి ఆరోపణ చేయటం మొదలుపెట్టాడు. నా ఆలోచన, నా ప్రశ్న ఏంటంటే జడ శ్రావణ్ గారికి నా ప్రశ్న ఏంటంటే, ఇది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు జరిగిన విషయమా, జరిగిన తర్వాత, ఏర్పడిన తర్వాత జరిగింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏర్పడక ముందు జరిగితే దాదాపు ఇంచుమించుగా కొన్ని నెలల పరిణామం అక్కడ జరుగుతూ వచ్చింది. అంతకుముందు కూటమి ప్రభుత్వంగా కూర్చబడక ముందే, కూటమిగా ఏర్పడక ముందే tdp janasena అలయన్స్ అనేది నడుస్తూ వచ్చింది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళారో, జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్షంగా అందరి ముందు, మీడియా ముందు తను కలయిక గురించి మాట్లాడటం, దాన్ని నేను పెద్దలతో మాట్లాడి బీజేపీని కూడా కలుపుతానని చెప్పడం జరిగింది. అయితే అప్పటికే పవన్ కళ్యాణ్ గారికి అమౌంట్ ఇవ్వటం మొదలు పెడితే దాదాపు ఇంచుమించుగా 9 నెలలు, 10 నెలలు, 9 నెలలు, 10 నెలలు, 10 నెలలు, నెలకొచ్చి 150 కోట్లు, 10 నెలలకు ఇచ్చి 1500 కోట్లు, 1500 కోట్లు ఆయన అకౌంట్లో ఉండాలి. కానీ లేవే. ఎలాగా? 2019 to 2024లో 114.76 కోట్ల రూపాయల నికర ఆస్తి విలువలను ఎలక్షన్ అఫిట్లో చూపించాడు. రోజుకొచ్చి 2 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది పార్టీకి అని చెప్పి పార్టీకి సంబంధించిన కొంత ఖర్చులు చూపించాడు. అలాగే ప్రభుత్వం తరపు నుండి ఎంతోమంది పేద కౌలు రైతుల యొక్క బాధ్యతల కోసమని 15 కోట్ల రూపాయల ఖర్చుని నేను అందించానని చెప్పటం జరిగింది. ఇలా ఆయనకున్న ఆస్తిలో చాలా వాటికి చూస్తే 1500 కోట్లలో దాదాపు ఇంచుమించుగా 150 కోట్లు తీసేసుకోండి. ఒక నెల జీతం, ఒక నెల మీరు అన్నట్లు ఒక నెల జీతం అప్పుడు 1350 కోట్ల రూపాయలు ఉండాలి. మరి ఆ ఆఫీట్లో లేవే. పోనీ ఏ బ్యాంకుకి ట్రాన్స్ఫర్ అని ఇచ్చినప్పుడు ఎవరన్నా ఉన్నారా? పోనీ ఇస్తున్నప్పుడు ఎవరన్నా ఉన్నారా? ఇచ్చినప్పుడు నువ్వేమైనా చూసావా? లేదు. అవి ఇస్తున్నారు, ఇచ్చినారు అని నీకెవరైనా చెప్పారా? చెప్తే మరి వాళ్ళ పేర్లు ఏంటి? ఎందుకు మీరు ప్రస్తావించాల్సి వచ్చింది? ఎందుకు మీరు ఇలా నేరారోపణ చేయాల్సి వచ్చింది పవన్ కళ్యాణ్ గారి మీద? పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది? కారణం ఏంటంటే, నీవు అడిగావు, నీకు ఇవ్వలేదు. నీ స్థానంలో పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వచ్చాడు, కూటమి ప్రభుత్వంతో కలిశాడు, కొన్ని స్థానాలు తీసుకున్నాడు, కొంతమంది నిలబెట్టాడు, గెలిచాడు.
అదే పవన్ కళ్యాణ్ గారు లేకపోతే నేను, నా కులము, నా మతము, నా వర్గాల వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే tdpకి సపోర్ట్ చేస్తామని చెప్పి ఆ వచ్చే డబ్బు అంతా నేనే తీసుకోవాలని ఆలోచన బాగుండి చెప్పారా? అలా అనుకోవటానికి కూడా లేదే. కారణం ఏంటంటే మీకు పడింది 71 ఓట్లు. 71 ఓట్లు పడిన మీరు 5 శాసనసభ స్థానాల్ని 5 కోట్ల రూపాయల సొమ్ముని అడిగారు అని మీరే చెప్పారు. ఇది అంత ఆశ్చర్యం కదా. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒకవేళ అది కానే కాదు, ఎందుకంటే ఆ ఫిట్లో రాలేదు కాబట్టి, లేదు కాబట్టి అధికారికంగా ఆ యొక్క స్టేట్మెంట్స్ కానీ, ఆ యొక్క ఆలోచనలు కానీ ఇచ్చిన వాళ్ళు కానీ, తీసుకున్న వాళ్ళు కానీ, లేదు ఇస్తున్నప్పుడు చూసిన వాళ్ళు కానీ, లేకపోతే ఇవ్వాలనుకున్న ఉద్దేశంతో నడిచిన వాళ్ళు, వెళ్ళిన వాళ్ళు కానీ ఎవరు అక్కడ సాక్ష్యాలు లేనే లేవు. కాబట్టి ఇది రాంగ్. సెకండ్ పాయింట్, పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవేళ ఇచ్చారనుకో, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చారంటే దాదాపు ఇంచుమించుగా 16 నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి. 16 నెలల్లో నెలకొచ్చి 150 కోట్లు కాడికి 16 నెలలకు వచ్చి 2400 కోట్లు, 2400 కోట్ల రూపాయలు. 2400 కోట్లు ఇంటూ 16 నెలలు, నెలకొచ్చి 60,000 రూపాయలు పవన్ కళ్యాణ్ గారి జీతం. 16 నెలలు ఇంటూ 60,000 ఇంటూ 9,60,000, 9,60,000 ప్లస్ 2400 కోట్ల రూపాయలు కలిపి 2400 కోట్ల 9,60,000 రూపాయలు పవన్ కళ్యాణ్ గారి అకౌంట్లో ఉండాలి. లేదు ఆయన బ్యాంకీలో ఉండాలి, లేదు ఆయన ఇంట్లో ఉండాలి, లేదా అతనికి సంబంధించిన వాళ్ళలో ఉండాలి. కానీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే, ఇంత అమౌంట్ ఆయన అకౌంట్లో పడుతున్నా, ఆయన ఇంటికి వస్తున్నా, ఆయనకి ముట్ట చెబుతున్నా, ఆయనకి ఇస్తున్నా, ఏ IT శాఖ కానీ ఎందుకు అలాంటి ఆలోచన చేయలేదు అంటే, మీరు చెప్పేది తప్పైనా ఉండవచ్చు, లేదు అసలు IT శాఖలో ఆ ఆలోచనే లేకపోవచ్చు. ఆలోచన లేదు అనటానికి ఎలాంటి ఆధారం లేదు. కారణం ఏంటంటే ప్రతి మధ్యతరగతి పేదవాడి అకౌంట్లో ఊహించకుండా ఒక 10 లక్షల రూపాయల అమౌంట్ని అకౌంట్లో పడితేనే బ్యాంకు ఎక్కడిది, ఎందుకు పడింది, ఎలా వచ్చింది ఈ అమౌంట్ అని చెప్పి బ్యాంకులు ఎంక్వైరీ చేస్తాయి. అలాంటిది ఏ కంపెనీ లేదు, ఏ పెట్టుబడి లేదు, ఏ సంస్థలు లేవు, ఏ సంస్థలో భాగాలు లేవు. ఒక సాధారణమైన వ్యక్తిగా ఉన్నాడు. కేవలం సినీ పరిశ్రమ తప్ప, సినిమా రాజకీయ సినిమా తప్ప అతనికి ఏ పెట్టుబడి లేదు, ఏ ఆదాయం లేదు. అలాంటి వాడికి 2400 కోట్ల 9,60,000 రూపాయలు అతని అకౌంట్లో పడ్డాయి అంటే ఆ బ్యాంక్ అతనికి ముట్ట చెప్పబడ్డాయి అంటే ఏ వైపు నుండి వచ్చినాయి అని చెప్పి ఏ గవర్నమెంట్, ఏ బ్యాంకులు ఆరా తీవా? ఇలాంటి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మానేసేయండి. మీకు అలాంటి ఆలోచన, అలాంటి జ్ఞానం ఉందని నేను అనుకుంటున్నా. కారణం ఏంటంటే ఒక ఉన్నతమైన చదువు, ఉన్నతమైన విలువలతో కూడిన ఆ బాధ్యతలో మీరు ఉన్న స్థానం ఉన్నారు. కాబట్టి మీ అవసరాల కోసం ఎదుటివారిని తప్పుగా చూపించాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారు తన నిస్వార్థమైన రాజకీయానికి నిలువెత్తు నిదర్శనం. కారణం ఏంటో తెలుసా? ప్రభుత్వంలో ఆర్థిక వనరులు తక్కువగా ఉన్నాయని తన అవసరాలకు సంబంధించిన ప్రతి వస్తువుని తన ఇంటిలో నుండి తీసుకుని పోయి ఆఫీస్లో పెట్టుకొని వాడుకుంటున్నాడు. సోఫా ఫర్నిచర్ కొంటే కొంత ఖర్చు అవుతుందని ఫర్నిచర్ని తీసుకొని పోయి అతని ఇంట్లో ఉన్న ఫర్నిచర్ని తీసుకొని పోయి గవర్నమెంట్ స్థానంలో గవర్నమెంట్ యొక్క ఆఫీసులో పెట్టుకొని వాడుకుంటున్నాడు. డబ్బు మీద కాంక్ష లేని వ్యక్తి అని చెప్పడానికి మరొక ఉదాహరణ ఏంటంటే, ఆయనకు వచ్చిన ప్రతి రూపాయిని తన యొక్క నియోజకవర్గ ప్రజలకు పంచిపెట్టాడు. ఎంతోమంది గిరిజనులకి పాదరక్షలు ఇప్పించాడు. తన సొంత నిధులతో కౌలు రైతుల కుటుంబాలకి డబ్బులు పంచాడు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి మీద మీరు చేసే నేరాలు, నేరోపణలు, మీరు మాట్లాడే వ్యాఖ్యలు ఒక ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. కారణం ఏంటో తెలుసండి? మీకు ఒక 5 కోట్లు కమిషన్ ఇవ్వలేదని, మీకు 5 శాసనసభ స్థానాలు ఇవ్వలేదని, మీకు ఇప్పటికి వచ్చే ఒక ప్రభుత్వంలో ప్రభుత్వం వారు ఇస్తామని చెప్పుంటే వారి కళ్ళి మళ్ళీ మాట్లాడతా పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడటం మొదలుపెట్టారు. జడ శ్రావణ్ గారు, ఇది వాస్తవిక సత్యం అయితే ఇప్పటికే చాలా మంది పవన్ కళ్యాణ్ విడిచిపెట్టి వెళ్ళిపోయేవాళ్ళండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నిస్వార్థమైన రాజకీయ నాయకుడు, స్వార్థం లేని నాయకుడు, డబ్బు మీద కాంక్ష లేని నాయకుడు. ఈయన కాడున్న ప్రతి రూపాయిని ధర్మసత్రాలకు కావచ్చు, పేద రైతులకు కావచ్చు, చారిటీస్కి కావచ్చు, ఆర్థికంగా నలిగిపోతున్న ప్రతి పేదవారికి తన కాడున్న ప్రతి రూపాయి చేరాలనే ఉద్దేశంతో ఆయన రియల్ హీరో అండి. రియల్ పర్సన్ ఆఫ్ పాలిటిషియన్, నిజమైన పాలిటీషియన్ ఆయన. ఇది పామరుడైన నాకే అర్థమైంది. మహాజ్ఞాని, తెలియకలవాడు, పెద్ద పెద్ద చదువులు చదివారు, ఎంతోమంది కోర్టుల్లో న్యాయస్థానాల్లో కేసులు వాదించారు, ఎంతోమందికి గెలిపించారు, ఎంతోమందిని గొప్పగా అవకాశాలు ఇచ్చి ఎంతోమందిని స్టూడెంట్లను తయారు చేశారు. ఇన్ని తెలిసిన మీకు ఈ చిన్న లాజిక్ ఎలా అర్థం కాలేదో నాకు అర్థం కాదు. నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, నా యొక్క ఆలోచన ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలంటే ఒకటికి 2 సార్లు తెలుసుకొని, పూర్తిగా అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని, ఇది నిజమా నిజ నిర్ధారణ కాదని చెప్పి ఆలోచించి మాట్లాడటం అది ఎంతైనా మంచిది, అది ఎంతైనా ఉపయోగపడుతుంది, అది ఎంతైనా బాగుంటుంది. అంతేగాని లేనిపోని నిరూపించలేని ఆధారాలు లేని ప్రతి గాలి మాటను తీసుకొచ్చి మాట్లాడుకోవటం అది సబబు కాదు, కరెక్ట్ కాదు. కాబట్టి ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకొని ఆలోచించుకొని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. మరొక లేటెస్ట్ అప్డేట్ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.